నేను మీ hanumathprasad advocate. రాజ్యాంగం వచ్చి 75 వసంతాలు గడిచినా కూడా భావ ప్రకటన స్వేచ్ఛ అన్నది పౌరులకి అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. దీనికి ప్రభుత్వాలు కానీ, ఆ ప్రభుత్వంలో ఉండే ఒక వ్యవస్థలో భాగమైనటువంటి పోలీసులు కానీ దాన్ని పరిరక్షించేటువంటి బాధ్యతలు చేపట్టడం సరికదా, రక్షకులే భక్షకులైనట్టుగా భావ ప్రకటన స్వేచ్ఛని పౌరులకి హరిస్తున్నారనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు తన వ్యాఖ్యల ద్వారా నర్మగర్భంగా తెలిపింది. ఈ విషయాలన్నీ మనం తెలుసుకునే ముందు మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొన్న సోమవారం నాడు సుప్రీంకోర్టు ఒక విషయంలో తీర్పునిస్తూ, అంటే ఒక విషయంలో మాట్లాడుతూ ఏముందంటే, గుజరాత్ పోలీసులకు అక్షింతలేసింది. భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ఒకసారి తెలుసుకోండి, ఒకసారి చదవండి, అందులో ఏముందన్నది. మీకు నచ్చిన రకంగా ఎలా పడితే అలా కేసులు పెడితే కుదరదు అన్న విధంగా వ్యాఖ్యానం చేసింది. కేసు పూర్వాపరాల్లోకి ముందుకు వెళ్తే, imranpratapgarh అనేటువంటి ఒక రాజ్యసభ సభ్యుడు, మాజీ రాజ్యసభ సభ్యుడు అనుకోండి, రాజ్యసభ సభ్యుడు ఏంటంటే ఆయన ఉర్దూ కవి. జనరల్గా imranpratapgarh అనేసి మీరు యూట్యూబ్లో కనుక సెర్చ్ చేస్తే ఆయన కవిత్వాలు కోకొల్లలు, ఉర్దూ కవి, చాలా మంచి కవిత్వాలు కూడా రాస్తూ ఉంటారు. ఆయన ఏదో ఒక వివాహ వేడుకల్లో వెళ్ళినప్పుడు ఒక కవిత్వం రాశాడు. ఆ కవిత్వం రాసినందుకు గాను ఆయన దాన్ని ఏం చేశారు, ఇన్స్టాలో పెట్టుకున్నాడు. ఇన్స్టాలో పెట్టుకున్నాడని చెప్పి కిందటి నెల జనవరి 25వ తారీఖున ఆయన మీద ఏంటంటే ఒక కేసు బుక్ చేయడం జరిగింది. ఎలాగా, ఇతర మతాలను రెచ్చగొట్టే విధంగా అతని వ్యాఖ్యలు ఉన్నాయని 197 కేసు, 197 BNS కింద, 299 BNS కింద, 302 BNS కింద రకరకాల కేసుల్లో అతను రెండు వర్గాల మధ్య ఉద్రిక్తతను చెలరేపే విధంగా అతని కవిత్వం ఉందని చెప్పి కేసులు పెట్టడం జరిగింది అతని మీద. ఇంతకీ అతను రాసింది ఏంటంటే, రక్త పిపాసులారా మాట వినండి అనే వాక్యం మాత్రమే ఉంది అందులో. సో దాన్ని బేస్ చేసుకుని ఇతర వర్గాల మధ్య గొడవలు రెచ్చగొట్టే రకంగా ఉందని చెప్పి బహుశా రాజకీయ నేపథ్యంలో ఆయనకి గిట్టని వ్యక్తులు ఆయన మీద కేసు పెట్టి ఉంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి తన మనసులో భావం ఏదైతే ఉందో దాన్ని వ్యక్తీకరించేటువంటి హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. అటువంటి రాజ్యాంగం కల్పించిన, ప్రసాదించినటువంటి వరమైనటువంటి భావ ప్రకటన స్వేచ్ఛని ఈ గుజరాత్ పోలీసులనే కాదు, వ్యవస్థలో తమకు అనుకూలంగా లేని వ్యక్తుల మధ్య ఏదో రకంగా సెక్షన్లు పెట్టి అబాస్పాలు చేస్తూ వాళ్ళని ఇబ్బంది పాలు పెడుతున్నటువంటి సంఘటనలు దేశవ్యాప్తంగా కూకొలు. ఇటువంటి పరిస్థితిలో ఆయన ఏం చేశాడంటే హైకోర్టుకి వెళ్ళాడు, క్వాష్ పెట్టమని, నేనేమీ తప్పు మాట్లాడలేదు, నేను చేసిన కవిత్వంలో రాంగ్ ఏమైనా ఉందా ఒకసారి చూడండి అని. హైకోర్టు కూడా క్వాష్కి వెళ్తే ఆ క్వాష్ పిటిషన్ కొట్టేసింది. ఎందుకంటే నువ్వు మాట్లాడిన దాంట్లో మాకు దోషాలు కనిపిస్తున్నాయి, ఇది మతాల మధ్య చిచ్చు పెట్టే రకంగా ఉంది, అందువల్ల నీకు ఇచ్చేది లేదు, ఎఫ్ఐఆర్ని రద్దు చేయం, నువ్వు రెగ్యులర్గా వెళ్ళి బెయిల్ పెట్టుకో అని చెప్పి పెట్టేసింది. ఆ తర్వాత అతను సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో ఆ క్వాష్ పిటిషన్ మీద వాదోపవాదాలు జరిగే గుజరాత్ ప్రభుత్వానికి సమన్లు కూడా ఇష్యూ చేసింది సుప్రీంకోర్టు. మొన్న సోమవారం నాడు ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు చేసింది. అసలు ఇది అంతా కూడా జస్టిస్ ఓకా గారు, ఉజ్జల్ భూయాన్ గారు ధర్మాసనం గుజరాత్ పోలీసులకి అక్కడ ప్రభుత్వానికి అక్షంతలు వేసింది. మీరు ఒక్కసారి ఆ సెక్షన్ పెట్టిన భావప్రకటన స్వేచ్ఛ గురించి పూర్తిగా చదువుకోండి. రాజ్యాంగం అయ్యి 70 సంవత్సరాలైనా కూడా మీరు ఏ రకంగానూ చదవకుండా మీకు ఇష్టం వచ్చినట్టుగా కేసులు పెడుతున్నారు. ఎందుకంటే ఆ కవిత్వంలో ఏముందో, ఆ కవిత్వంలో మీకు మాకేమీ అతను దేశ వ్యతిరేకంగా కానీ మాట్లాడినట్టుగా కానీ, మతాల మధ్య చిచ్చు పెట్టినట్టుగా కానీ ఎక్కడా కనపడలేదు. ఎందుకంటే ఆ కవిత్వం అంతా కూడా అహింసను ప్రేరేపించే గురించి మాత్రమే ఉంది. ఎందుకంటే న్యాయబద్ధమైన పద్ధతిలో మన మధ్యకి ఎవరైనా దోషులు మనకు అన్యాయం చేయడానికి వచ్చినా మన ప్రేమపూర్వకంగా వాళ్ళని వేడుకుందాం, అహింసాయుత మార్గంలో మనం వెళ్దాం అనేటువంటి కవిత్వం ఉంది. కానీ ఇక్కడ మీరు రక్త పిపాసులారా అని అంటే ఇతర వర్గాల వాళ్ళని అన్నట్టుగా మీరు భావించి మీరు కేసులు పెట్టడం ఏమాత్రం సమంజసం కాదు. రక్త పిపాసులైనటువంటి వ్యక్తులు కూడా మనం వస్తే మన అహింసా పద్ధతుల్లో వాళ్ళని ప్రేమపూర్వకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి భావాన్ని వ్యక్తపరిచే రకంగా ఉంది. కానీ అదేమీ హింసను ప్రేరేపించే విధంగా లేదు, దేశ వ్యతిరేకంగా ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు గుజరాత్ పోలీసులకి అక్షంతలేసింది. ఇకపోతే ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రభుత్వం వేరే ఒక వాళ్ళది అయినప్పుడు ప్రతిపక్ష నేతల మీద ఏం మాట్లాడినా కూడా భూతపదం కింద వస్తుంది. రామ అంటే భూతపదం, ఏ రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏ రకంగా చేయాలి, ఇది ఆ రాష్ట్రంలోనే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది. ఇక్కడ సుప్రీంకోర్టు పోలీసుల నంది, పోలీసులు మటుకు ఏం చేస్తారు, పోలీసులకు తెలుసు అంతా. కాకపోతే అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఒత్తిడికి తట్టుకోలేక వాళ్ళు ఎవరి మీద పెట్టమంటే వాళ్ళ మీద కేసు పెట్టాలి, జీ హుజూర్ అనవలసిందే.
లేకపోతే వాళ్ళకి ప్రతిపక్ష పాత్ర ముద్రేయడం, లేకపోతే వాళ్ళని సస్పెండ్లు చేయడాలు, వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేయడాలు మనం చూస్తున్నాం కదా. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి భావ ప్రకటన స్వేచ్ఛకి పెద్దపీట వేయాలి. దీని మీద సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు తగు చర్యలు తీసుకోవాలి. అలాంటి కేసులు పెట్టేటువంటి వ్యక్తుల మధ్య తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతూ మరొక వీడియోతోటి మీ ముందుకు. జై శ్రీరామ్.